ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నీ కూడా అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఉన్నాను. ముందుగా అమ్మవారి పాదపద్మం ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అమ్మవారు సందేశం ఏంటి అంటే కనుక, మన అందరి కోసం ఏం సందేశం తీసుకొచ్చారు అని అంటే కనుక, బిడ్డ ఈరోజు ఒక తీయటి వార్తతో వచ్చాను, ఒక సంతోషకరమైన వార్తతో వచ్చాను. ఈ శుభవార్త విన్నావు అంటే, ఈ తీయటి వార్త విన్నావు అంటే ఎగిరి గంతులు వేస్తావు తల్లి. నీ ఆనందానికి అవధులు అన్నవి లేకుండా పోతాయి బిడ్డ. ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం చూసి నాకే కన్నీళ్ళు వచ్చాయమ్మా. ఈ బిడ్డ నీ కష్టం చూస్తే కన్నీ కష్టానికే కన్నీళ్ళు వస్తాయి, నా గుండె తరుక్కుపోతుంది. అందుకే ఈరోజు నిశ్చయం చేసుకున్నా, ఏదైతే అది అయింది, ఏం జరిగితే అది జరిగింది. ఈ రోజుతో నా బిడ్డ కష్టాలు తీరిపోవాలి, తన తల రాత మార్చి తీరాలి. ఈరోజు రాత్రిలోనే అది జరిగిపోవాలి. ఈరోజు రాత్రి తెల్లవారిలోపు ఆ అద్భుతం నా బిడ్డ జీవితంలో తీసుకురావాలి, జరగాలి, నా బిడ్డ తలరాత నేను మార్చి తీరాలి అని కంకణం కట్టుకుని ఒక అద్భుతమైన కానుకతో నీ దుర్గమ్మను నీ ముందుకు వచ్చిందానమ్మా. వదులుకోకు, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు తల్లి. ఎందుకంటే ఇది నీకు ఆఖరి అవకాశం, నీకోసమే నేను ఏరి కోరి తీసుకొచ్చిన అవకాశం బిడ్డ. రాత్రి పడుకునే ముందు ఈ ఒక్క మాట నీ మనసులో అనుకుని పడుకుంటే తెల్లవారేసరికి నీ జీవితం మారిపోతుంది. ఇక నీ ఇంట్లో వద్దన్నా కూడా డబ్బు వరదలాగా పొంగుతుంది. ఎంతోమంది ఎంతో కష్టపడినా కూడా వాళ్ళ చేతుల్లో చిల్లి గవ్వ కూడా నిలవటం లేదు. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులకు ముఖ్యమైన కారణం వాళ్లకు లక్ష్మీ కటాక్షం, కుబేర యోగం లేకపోవడమే. మరి అలాంటి వారు ఏం చేయాలో తెలుసా? ప్రతిరోజు కూడా నిద్రపోయే ముందు ఈ మాటను మనసులో అనుకోవాలి, అప్పుడు నిద్రించాలి బిడ్డ. అలా గనుక నువ్వు నిద్రించావు అంటే రాత్రికి రాత్రే నేను నీ తలరాతను మార్చేస్తాను, నీ తలరాత మారిపోతుంది. ఒక్క రెండు నిమిషాలు ఈ దుర్గమ్మ మాట విన్నావు అంటే నీ తలరాత ఎలా మారబోతుంది అన్నది నీకే అర్థమవుతుంది అంటూ ఈరోజు అమ్మవారు అయితే ఒక మంచి సందేశంతో తీసుకొచ్చారండి. మరి అమ్మవారి సందేశం వినబోయే ముందు Amma Sannidhi ద్వారా అమ్మ సందేశాన్ని ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో చూడటం మొదలుపెట్టండి. శ్రీమాత్రే నమః అని కామెంట్స్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ చాలమ్మా చాలు, నువ్వు ఇన్నాళ్ళుగా ఇంతకాలంగా పడ్డ కష్టాలన్నీ చాలు తల్లి, కన్నీళ్లు చాలు. కన్నీళ్లను చూసి నేనే కరిగిపోయాను, నీ కన్నీళ్లను చూసి నాకే కష్టం అనిపించిందమ్మా. అందుకోసమే నీకోసం ఏరి కోరి ఒక అద్భుతమైన కానుకను నీకోసం తీసుకొచ్చాను. ఇది అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక్క మాట.
ఈరోజు నేను నీకు చెప్పబోతున్నాను. ఆ మాటను కనుక నువ్వు రాత్రి పడుకోబోయే ముందు అనుకుని పడుకున్నావు అంటే నిద్ర లేచి చూసేసరికి నీ తలరాత ఎంతలా మారిపోతుందో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. మరి నీ తలరాత మారడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది బిడ్డ. నువ్వు ఆ మాట కనుక నిద్రించే ముందు అనుకుని నిద్రించావు అనుకో, ఉదయం లేచేసరికి నీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. నువ్వు కోరుకున్న డబ్బు నీ సొంతం అయిపోతుంది. నువ్వు ఏది కోరుకున్నా నీ సొంతం అవుతుంది. మరి అంత అద్భుతమైనటువంటి ఆ మాట ఏమిటి? అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఆ మాట ఏమిటి నీకు తెలియాలి అంటే ఒక కథ చెప్పనా? వింటావా బిడ్డ? ఆ కథగాని నువ్వు మనస్సు పెట్టి శ్రద్ధగా విన్నావు అంటే కనుక నీకు ఆ మాటను నేను ఆ తర్వాత చెప్తాను. ఆ మాట ఏంటి అన్నది నువ్వు పూర్తిగా విను. ఈరోజు రాత్రి పడుకోబోయే ముందు నువ్వు ఆ మాటను అనుకుని పడుకున్నావు అంటే నీ జీవితానికి ఇక తిరుగే ఉండదు. ఇది నీ దుర్గమ్మ నీకు ఇస్తున్న మాట, సత్య ప్రమాణం బిడ్డ. అయితే ఇలా ఒక చిన్న కథ చెప్పడం మొదలుపెట్టారండి అమ్మవారు. ఒకప్పుడు పగడాలపాలెం అనే ఒక చిన్న ఊరుండేది. ఒకప్పుడు ఆ ఊరి నిండా పగడాలు పరుచుకొని ఉండేవారట. అందుకని ఆ ఊరికి ఆ పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. మనం కథ చెప్పుకునే నాటికి ఆ పగడాలన్నీ కథల్లోకి వెళ్ళి కబుర్లలోకి వెళ్ళిపోయాయిలేండి అనుకుంటా. కలలు కంటూ బతికే కటిక పేదలు మాత్రమే ఉన్నారు ఆ ఊర్లో. ఆ ఊర్లో ఈ పేదలందరిలో కల్లా పేదరాలు సుబ్బక్క అని ఒక అసలు పేరు ఏమిటో ఎవరికి ఇప్పటికీ తెలియదు. ఆమె గారి అసలు పేరు ఏమిటో అసలు ఎవరికి తెలియనే తెలియదు. తెలిసిన ఒక వ్యక్తి కూడా చనిపోయాడు. తన ఊరు ఏంటో, తన పేరు ఏంటో, తన అమ్మ పేరేంటో, తన నాన్న పేరు ఏంటో కూడా సుబ్బక్కకు అసలు తెలియదు. వీరందరూ కూడా డబ్బుకు పేదవారు. నేను మాత్రం పేరుకు ఊరుకు అమ్మ నాన్నకు కూడా పేదదాన్నే అనేది సుబ్బక్క అందరితో. దిక్కు మొక్కు లేని అనాథను నేను కావడం వలన అందరూ అన్ని పనులు చెప్తూ ఉండేవారు. కానీ సుబ్బక్క మాత్రం విసుక్కోకుండా అందరికీ అన్ని పనులు చేసి పెడుతూ ఉండేది. వారు ఎంత ఇస్తే అంత మారు మాట్లాడుకోకుండా తీసుకుంటూ ఉండేది సుబ్బక్క. అమాయకురాలు అని ఊరందరికీ తెలిసిపోతుంది. ఎవరు ఏ పని చెప్పినా కాదనకుండా చేస్తుందని ఆమె మంచితనాన్ని, అమాయకత్వాన్ని చాలామంది దుర్వినియోగం చేసుకునేవారు. కావలసింది ఏదో వాళ్ళు అడిగేవారు, చేయగలిగింది ఏదో సాయం సుబ్బక్క చేస్తూ ఉండేది. సుబ్బక్క మంచితనం, అమాయకత్వం చూసి ముచ్చటపడ్డాడు సోమరాజు. ఆయన కూడా దిక్కులేనివాడే. ఆయన కూడా పొట్ట చేత పట్టుకుని పగడాలపాలెం వచ్చినవాడే. ఊరి పెద్దలందరూ కూడా కూడ పలుక్కుని వారిద్దరూ చక్కగా చూడముచ్చటగా ఉన్నారు సీతారామచంద్రుల్లాగా. వీరిద్దరికీ కనుక చక్కగా పెళ్లి జరిగితే చక్కగా ఉంటారు, అని చెప్పి అను పెద్దలందరూ కూడా అనుకుంటారు, కూడబలుక్కుంటారు. సుబ్బక్కకు సోమరాజుకు రాములు వారి గుళ్ళో పెళ్లి చేస్తారు. సోమరాజుకు చేపలు పట్టడం బాగా తెలుసు. ఎప్పుడు వల వేయాలో ఎప్పుడు తీయాలో అతనికి బాగా తెలుసు. అయితే గాలంలో చేపలు పట్టడము, చేపలు పడిన తర్వాత వాటిని సుబ్బక్క నేర్చుకోవడానికి మూడు నాలుగేళ్ళు పడుతుంది సుబ్బక్కకు కూడా. ఈలోగా ఆమెకు ఇద్దరు పిల్లలు పుట్టేస్తారు కూడా. అప్పుడు సోమరాజు చేపలు పడుతూ ఉంటే సుబ్బక్క వాటిని అమ్ముకుంటూ వస్తూ ఉండేది. వీరిద్దరిని చూసి సీతారాములుగా ఉన్నారు వీళ్ళు అని అనుకునేవారు ఊరు జనమంతా. కానీ ఎవరి దిష్టి తగిలిందో ఏనాటి కర్మో తెలియదు, కానీ ఎవ్వరూ ఊహించినటువంటి సంఘటన జరిగిపోయింది వాళ్ళ జీవితంలో. పెద్ద పెద్ద చేపల్ని పట్టుకుందాం కదా అని చెరువు మధ్య దాకా వెళ్ళాడు సోమరాజు. చెరువు మధ్య ఊబి ఉన్న సంగతి తెలియక పొరపాటున అందులో కాలు వేస్తాడు. తిరిగి తీసుకునే అవకాశం కూడా లేకపోతుంది. అలాగే లోపలికి కూరుకుపోతాడు. సుబ్బక్కకు మళ్ళీ కష్టాలు ప్రారంభమయ్యాయి. ఇదివరకు అంటే తన పొట్ట మాత్రమే తనకు సమస్య, కానీ ఇప్పుడు ఇద్దరు బిడ్డలు కూడా తన మీద ఆధారపడి ఉన్నారు కదా. ఆ ఇద్దరు బిడ్డలు కూడా చిన్న చిన్న బిడ్డలు. అమ్మా అని చెప్పి తప్ప, ఆకలి అయినప్పుడు అమ్మా అని పిలుస్తుంది తప్ప ఇంకేమీ తెలియని చిన్న పిల్లలు. ముందు మాదిరిగానే ఈ పని ఆ పని చేసుకుని బ్రతకడానికి కూడా ఇప్పుడు వీలు పడదు. ఎందుకు? నీడల్లాగా వచ్చే ఇద్దరు పిల్లలు తన వెంట ఉన్నారు కదా. నేను ఏం చెయ్యాలి? కూడబెట్టుకున్న కాస్త డబ్బులు కూడా అయిపోయాయి. తరువాత కంచము మంచము కూడా అమ్ముకుని ఇంకో నాలుగు రోజులు బ్రతికారు. అప్పులు చేసి మరో వారం రోజులు గడిపారు. అప్పు తీర్చే అవకాశం అనేది సుబ్బక్కకు లేదని తెలిసి ఊరందరూ కూడా అప్పులు ఇవ్వడం మానివేశారు. వారిని పిలి వీరిని యాచించడం, దేవరించడం సుబ్బక్కకు ఎంత మాత్రము కూడా ఇష్టం లేదు. తన భర్త చేసిన వృత్తినే తాను కూడా చేయాలనుకుంటుంది. ఇంట్లో ఒక మూల ఉన్న వలను తీసుకుని తన ఇద్దరు పిల్లలను తీసుకుని ఆ ఇద్దరు బిడ్డల్ని వెంట పెట్టుకుని చెరువు దగ్గరకు వెళ్ళి వల విసిరేస్తుంది. సాయంకాలం దాకా చూసిన ఒక్క చేప కూడా పడలేదు. ఆ రాత్రి అక్కడే పడుకుంటుంది సుబ్బక్క తన పిల్లలతోటి. మరునాడు ఆ తర్వాత రోజు కూడా ఎంతో ప్రయత్నిస్తుంది, కానీ ఎవరో శాపం పెట్టినట్లు ఒక్క చేప కూడా వలలో పడలేదు. చేపలు పడితే తప్ప తాను వాటిని అమ్ముకోలేదు. అమ్మితే తప్ప డబ్బులు రావు. డబ్బులు వస్తే తప్ప బియ్యం కొనలేదు. బియ్యం వస్తే తప్ప తన బిడ్డలకు తిండి పెట్టలేదు. తను ఆ వండింది తిన్నాక కానీ ఆకలి తీరదు. ఆకలి తీరేదాకా ఆ బిడ్డలు అలా ఏడుస్తూనే ఉంటారు అనుకుంటూ చాలా బాధపడుతుంది సుబ్బక్క. తన ఇద్దరు బిడ్డలు ఆ చెరువు దగ్గరే ఉన్నారని, గడచిన మూడు రోజులుగా వాళ్లకు మెతుకు కూడా లేదని, తన బిడ్డలిద్దరూ ఆకలి ఆకలి అని ఏడుస్తున్నారని ఆ దోవన వస్తూ పోతూ ఉన్న వారందరికీ కూడా తెలుస్తుంది. అయినా సరే కానీ సుబ్బక్కను ఎవ్వరు కూడా పలకరించలేదు. ఎవరు ఇంత అన్నం పెట్టి చేసిన ఆదరించిన వారే లేరు. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకుని బిడ్డల కేసు చూస్తుంది సుబ్బక్క. ఆమెకు ఒక్కసారి గుండె తరుక్కుపోతుంది. పిల్లల్ని చూస్తే ఏడుపు ఆగటం లేదు. కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతూ ఉన్నాయి. కడుపు రగిలిపోతోంది. గుండెలు ఎవరో పిండేసినట్లుగా మెలిపెట్టినట్లుగా అనిపిస్తుంది. విలవిల్లాడిపోతుంది ఆ తల్లి హృదయం. ఇక ఆకలితో ఉన్న ఆ ఇద్దరి బిడ్డల్ని చూడగానే సుబ్బక్కకు ఏడుపు ఆగడం లేదు. మమకారం తన్నుకు వచ్చింది. మాతృత్వం పొంగుకు వచ్చింది. నా కడుపున పుట్టినందుకు నా బిడ్డలు పస్తులు ఉన్నారు కదా, నాలాంటి దురదృష్టం ఎక్కడ ఉంటుంది, ఇలాంటి తల్లికి ఉంటుంది. నా బిడ్డలకు పట్టెడు మెతుకులు కూడా పెట్టలేని ఆ దౌర్భాగ్యపు తల్లి ఇంకెవ్వరికీ ఉండకూడదు అని చెప్పి పిల్లలిద్దరిని తీసుకుని కౌగిలించుకుని హత్తుకుంటుంది. గుండెలకు వారి శరీరాలను తడుముకుంటుంది. పదే పదే ముద్దులు పెట్టుకుంటుంది. వారిని చూస్తూ మెల్లగా చెరువులోకి దిగుతుంది. ఆమె నడుము దాకా నీళ్లు వచ్చాయి. ఇంకోసారి పిల్లల వైపు చూస్తుంది. ఇంకో అడుగు వేస్తుంది. ఈసారి గుండెల దాకా నీళ్లు వచ్చాయి. మరో కొన్ని అడుగులు వేసింది. ఈసారి గొంతు దాకా నీళ్లు వచ్చాయి. అమ్మ అమ్మ తల మాత్రమే కనపడుతుంది, మిగతా అమ్మ శరీరం అంతా ఏమైంది అన్న ఆలోచన ఆ బిడ్డలకు కానీ వారికి సమాధానం దొరకలేదు. ఆ పసి హృదయం అలా దిక్కు తోచక అలాగ చూస్తూ ఉండిపోయాయి. పైగా తట్టుకోలేనంత భయం. అమ్మా అమ్మా అంటూ ఇద్దరు బిడ్డలు లేచారు. నీరసంగా నీటి అంచుదాకా వచ్చేశారు. ఒక్క అడుగు నీళ్ళల్లో వేస్తే అలా ముందుకు రావడం చూసింది. అలా చూడగానే ఒక్కసారిగా ఆమెకు భయం వేసింది. కన్న బిడ్డలు అంటూ ఒడ్డుకు వచ్చేస్తుంది సుబ్బక్క. కన్నా కన్నా అంటా బిడ్డల్ని కౌగిలించుకుని బోరు బోరున ఏడ్చేస్తుంది. వెక్కి వెక్కి ఏడ్చింది సుబ్బక్క. తన బిడ్డలను చూసుకుని ఓసారి చెరువు వైపు చూసింది, మరోసారి వల వైపు చూసింది, ఇంకోసారి తన బిడ్డల వైపు చూసింది, ఆఖరిసారిగా ఆకాశం వైపు చూసింది. చూశాక శక్తి కొద్దీ చెరువులోకి బలంగా వల విసిరింది. అలా సుబ్బక్క వల విసరగానే వల దగ్గరకు ఒక పెద్ద చేప రాబోతోంది. అంతలో ఒక చిన్న చేప, అమ్మా నీకేమైనా మతిపోయిందా ఏంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా అన్నది పిల్ల చేప.
అమ్మకు అడ్డుపడుతూ అలా అంటూ ఉంటే అమ్మ అమ్మ చేపకు అడ్డంగా నిలబడింది. నిజంగానే మన అమ్మకు పిచ్చి ఎక్కింది, లేకపోతే ఇలా ఎందుకు చేస్తుంది? మూడు రోజుల నుంచి ఈ వల గురించి, అందులో దాక్కున్న ప్రమాదం గురించి మన అందరికీ చెబుతూనే ఉంది. చెప్పి చెప్పి బుర్ర చెడిపోయింది. అందుకనే తనే స్వయంగా వలలోకి చేరబోతోంది. అందరూ రండి, అమ్మను కాపాడుకుందాం, అమ్మను వెనక్కి తీసుకువద్దాం అంది మరో పిల్ల చేప. అమ్మ మమ్మల్ని చెయ్యొద్దు అన్న అమ్మ ఆ పని, అమ్మ నువ్వు ఆ పని ఎందుకు చేస్తున్నావు, మమ్మల్ని చెయ్యొద్దన్నావు కదా మరో చిన్న చేప అడుగుతుంది. ఈ చిన్న చేప అంటే అమ్మకు చేపకు మరీ ఇష్టం. దాన్ని ఒక్కసారి ఎత్తుకుని ముద్దు పెట్టుకుని, అమ్మ మరేం లేదు, మనం మూడు రోజులుగా చూస్తూనే ఉన్నాం కదా, ఆ సుబ్బక్క తన ఇద్దరు బిడ్డలు ఆ చింత చెట్టు కింద ఆకలి ఆకలి అంటూ అలమటిస్తూ ఉన్నారు కదా, మనం చూస్తూనే ఉన్నాం కదా, చాలామంది వాళ్లను చూస్తూ కూడా చూడనట్టే వెళ్ళిపోతున్నారు, తప్పుకుని తిరుగుతున్నారు. ఇంతకుముందు ఆ సుబ్బక్క చెరువులోకి దిగి చచ్చిపోవాలని కూడా సిద్ధపడింది కదూ. భగవంతుని దయ వల్ల అలా జరగలేదు. కానీ ఒకవేళ జరిగిందనుకోండి, కర్మ కాలిపోయి సుబ్బక్క చనిపోతుందనుకోండి, ఆ ఇద్దరు పిల్లలు దిక్కులేని వారు అయిపోతారు కదా అంటుంది అమ్మ చేప. అవును, అయిపోతే ఏమున్నది అన్నది ఒక చిన్న చేప. అలా జరగకుండా ఉండాలంటే సుబ్బక్క బతికి ఉండాలి, ఆమె బిడ్డలకు ఆమె తిండి పెట్టాలి, ఆమె విసిరి ఉన్న వలకు నేను దొరకాలి, అప్పుడే సుబ్బక్క బిడ్డలు అనాథులు కాకుండా ఉంటారు అంటుంది అమ్మ చేప. ఆ సమాధానం విన్న అక్క అక్కడ చేపకు కొంచెం కోపం చిరాకు వచ్చింది. అమ్మ, సుబ్బక్క చనిపోతే ఆ బిడ్డలు అనాథలైపోతారు, బాగానే ఉంది, కానీ నువ్వు చనిపోతే మేము మాత్రం అనాథలమేగా అమ్మా, అనాథలం అయిపోతాం కదా, మేము కూడా మమ్మల్ని అనాథలు చేయకమ్మా అంటూ ఏడుస్తుంది ఆ కూతురు చేప. బిడ్డను దగ్గరకు తీసుకుని మొదట నుదుటి మీద సుతారంగా ముద్దు పెట్టుకుంటుంది ఆ తల్లి చేప. పిచ్చి తల్లి, మనకు మనుషులకు చాలా తేడా ఉందమ్మా. మనుషులు మట్టి కొట్టుకుపోతున్న మనుషుల్ని పట్టించుకోరమ్మా. మనం అట్లా కాదు తల్లి, మన మనవి జాలి గుండెలు. మనం బతకాలి అనుకుంటాం, మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా బతికించాలి అనుకుంటాం. అందుకని ఈశ్వరుడు మనకు ఈ ఉత్తమమైన జన్మను ఇచ్చాడు, వాళ్ళనేమో మనుషులుగానే పుట్టించాడు అంటుంది అమ్మ చేప. అలా చెబుతూనే ఆ అమ్మ చేప వలలోకి జొరబడి తన వలలోకి చుట్టుకున్నట్టుగా చుట్టుకుని వలకు అటు ఇటు తిప్పుతూ కదులుతుంది. సుబ్బక్కకు చేప పడింది వలలో అని తెలియజేసినట్టు సంకేతాలు కూడా ఇస్తూ తన ప్రాణాలను వదిలేసింది ఆ సుబ్బక్క. ఆ వలకును తీసుకుని చేప ప్రాణాలను వదిలేసింది కదా. ఇప్పుడు సుబ్బక్క చేపను తీసుకుని కడుపు నిండా అన్నం పెట్టుకుంటుంది. అమ్ ఇంతటితో ఆ పిల్లలకు పెట్టుకున్న తర్వాత ఇంతటితో కదా అయితే అమ్మ చెప్పడం ఆపేశారండి. బిడ్డ చూసావు కదా తల్లి, కష్టం అంటే ఎలా ఉంటుందో, కన్నీరు అంటే ఎలా ఉంటుందో తల్లి, ప్రాణ భయం అంటే ఎలా ఉంటుందో కూడా అర్థమైంది కదూ. ఈ సందేశంలో ఈ లోకంలో నీకు అర్థమైంది ఏంటి అంటే కనుక బిడ్డ, ప్రతి ఒక్కరూ కూడా వారి స్వార్థమే వారు చూసుకుంటున్నారు. కానీ ప్రాణభయం ఎలా ఉంటుందో ఈ లోకంలో డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్లే ఉంటుంది తల్లి. ఇప్పుడు మనుషుల పరిస్థితి ఇలాగే ఉందమ్మా. ఆ డబ్బు లేక, ఆర్థిక పరిస్థితి బాగా లేక ఎంతమంది బాధపడుతున్నారో, ఎంతమంది పస్తులు ఉంటున్నారో, ఎంతమంది నిద్ర లేక రాత్రులు గడుపుతున్నారో, ఎంతమంది చనిపోవాలనుకుంటున్నారో, ఎంతమంది తల్లిదండ్రులు తమ బిడ్డల్ని ఆకలితో పస్తులు ఉంచుకుంటున్నారో. నా బిడ్డలందరికీ కూడా ఎలాంటి పరిస్థితి అనేది రాకూడదు. ఈ దుర్గమ్మ బిడ్డలందరికీ కూడా ఎలాంటి పరిస్థితి రాకూడదు. ఈరోజు నేను నా బిడ్డలందరికీ కూడా ఒక అద్భుతమైన కానుకను తీసుకువచ్చాను. అందుకే మీరు ఎప్పుడూ కూడా డబ్బు పరంగా, ధనపరంగా ఇబ్బందులు పడకూడదు, కష్టకాలంతో బ్రతకకూడదు. మీరు అలా కన్నీళ్లతో కష్టాలతో బతుకుతూ ఉంటే ఈ దుర్గమ్మ చూస్తూ ఉండలేను తల్లి. అందుకేనమ్మా అద్భుతానికే అద్భుతాన్ని చేసే ఒక మాటను తీసుకువచ్చాను బిడ్డ. నువ్వు గనుక నేను చెప్పినట్లు నమ్మకంతో విశ్వాసంతో నేను చెప్పే ఈ మాటను చెప్పుకున్నావు అంటే గనుక నీ ఇంట్లో లోటు అన్నదే ఉండదు బిడ్డ. నీ ఇంట్లో దేనికి లోటు ఉండదు, డబ్బు కొరత ఉండదు, సంపదకు కొరత ఉండదు. నీ ఇంట్లో సిరుల వర్షం, కనక వర్షం కురుస్తుంది. ఆ కనక మహాలక్ష్మి సాక్షాత్తు కుబేరుడే నీ ఇంటికి దిగి వస్తారు బిడ్డ. ఎలాగో నీ దుర్గమ్మ అనుగ్రహం నీకు ఉండనే ఉంది కదా. ఆ మాట ఏమిటి అంటే బిడ్డ, నువ్వు రాత్రి పడుకోబోయే ముందు ఈ మాట అయితే చెప్పుకొని పడుకో తల్లి. నీ ఇంట్లో ధనధాన్యాలకు సిరి సంపదలకు లోటు అన్నది లేకుండా నేను చేస్తాను. నీ ఇంట్లో దరిద్రాన్ని తొలగించేస్తాను. నీ ఇంట్లో పేదరికాన్ని నిర్మూలిస్తాను. ఆ మాట ఏమిటో చెప్పనా బిడ్డ? సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమాస్ నమోస్తుతే. ఈ మాటను నువ్వు రాత్రి పడుకునే ముందు పదకొండు సార్లు, కాకపోతే నీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పడానికి ప్రయత్నించు బిడ్డ. అలా పడుకునే ముందు ఈ మాటను గనక, ఈ మంత్రాన్ని గనక నువ్వు గనక అనుకుని పడుకుంటే అంటే నీ జీవితం ఎలా మారిపోతుందో అది చూసి నీ కళ్ళను నువ్వే నమ్మలేవు. మరునాడు ఉదయం లేచేసరికి నీ జీవితంలో అద్భుతాలు జరగడం అనేది నువ్వే చూస్తావు తల్లి. కనుక తప్పకుండా ఈ మంత్రాన్ని, ఈ మాటను నువ్వు పడుకునే ముందు అనుకుని నీ జీవితంలో ఉన్న కష్టాలను, కన్నీళ్లను అన్నింటినీ కూడా తొలగించేసుకో తల్లి. ఇక మీదట నీవు ఎప్పుడు కూడా నీ జీవితంలో సంతోషము, సుఖము అన్నదే ఉంటుంది అంటూ అమ్మవారు మనందరికీ కూడా ఆశీర్వాదములు ఇస్తూ ఈరోజు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి మీ ఈ సందేశం అందరికీ మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇచ్చిందనే నేను భావిస్తూ ఉన్నాను. మరలా మరో చక్కని అత్యద్భుతమైన సందేశాన్ని మరలా మనం తెలుసుకుందామండి. అంతవరకు మీరందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా మీరు కోరిన కోరికలను అమ్మవారు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధూమ్ దుర్గాయ నమః, జై దుర్గా, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై దుర్గమ్మ మాతకు జై, జై కనక దుర్గమ్మ తల్లికి జై.
మీరు మరలా మరో చక్కని సందేశంతో మరలా మీ ముందుంటానండి. మీరందరూ కూడా తప్పకుండా చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ లైక్ ఇవ్వడం అనేది నాకు ఎంతో అమూల్యం. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఎవరైతే కనుక ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మరలా మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు అందరూ సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని మరొక్కసారి కోరుకుంటూ మరలా మరో చక్కని సందేశంతో కలుసుకుందాం.